సుభాష్ చంద్రబోస్ ఎక్కడున్నాడు? జైలర్ గద్దించి అడిగాడు. విమాన ప్రమాదంలో చనిపోయాడు అంటున్నారుగా అందావిడ అంతే తీవ్రస్వరంతో.
హ్మ్.
ఆయన చనిపోలేదు, ఎక్కడో దాంకున్నాడు. నువ్వు ఆయన ఫాలోవరు కదా, చెప్పు ఎక్కడున్నాడు సుభాష్ చంద్రబోస్? నా గుండెల్లో ఉన్నాడు అంది ఆవిడ. ఓహో, నీ గుండెల్లో ఉంటే గుండెల్లోంచి తీసి బంధిస్తామని చెప్పి ఒక ఇనప పరికరంతో ఆవిడ కుడి వక్షోజాన్ని, రైట్ బ్రెస్ట్ని కోసవతల పడేశారు.
దేవుడా!
ఆవిడ కళ్ళంప నీళ్లు పెట్టుకోలేదు. సుభాష్ చంద్రబోస్ని ధ్యానిస్తూ భారత్ మాతకి జై అనుకుంటూ ఆ నొప్పిని భరించింది.
హ్మ్.
ఆ దేశభక్తురాలి పేరు ఎవరికీ తెలియదు, ఈ దేశం గుర్తించలేదు.
హ్మ్.
ఆవిడ పేరు నీరా ఆర్య. నీరా ఆర్య ఉత్తరప్రదేశ్లో పుట్టింది ఆవిడ. సుభాష్ చంద్రబోస్ గారి ఆజాద్ హింద్ ఫౌజ్లో జాయిన్ అయి ఝాన్సీ లక్ష్మీబాయి రెజిమెంట్కి ట్రైనర్గా పనిచేసింది ఆవిడ.
హ్మ్.
మొట్టమొదటి భారతదేశ గూఢచారిణి ఆవిడ.
హ్మ్.
ఆవిడ తండ్రి గొప్ప పారిశ్రామికవేత్త. ఈవిడ సంపన్న కుటుంబంలో పుట్టింది. ఎంతో చదువుకుంది, ఆక్స్ఫర్డ్లో చదువుకుంది, ఉన్నత విద్యలు అభ్యసించింది.
హ్మ్.
వాళ్ళ నాన్నగారు ఈవిడ్ని శ్రీకాంత్ బిజు దేశాయ్ అనే ఒక బెంగాలీ పోలీస్ ఆఫీసర్కి ఇచ్చి పెళ్లి చేశారు.
హ్మ్.
శ్రీకాంత్ బిజురంజన్ దాస్, శ్రీకాంత్ బిజురంజన్ దాస్ అనే ఒక బెంగాలీ సిఐడి ఆఫీసర్కి ఇచ్చి పెళ్లి చేశారు ఆయన. ఈవిడేమో ఆజాద్ హింద్ ఫౌజ్లో చేరి సుభాష్ చంద్రబోస్ తరపున పనిచేస్తుంటే అతను బ్రిటిష్ తరపున ప్రభుత్వం తరపున పనిచేసేవాడు భర్త. కానీ ఏదో రోజు దేశభక్తుడిగా మారతాడని ఆశ ఈవిడికి. ఒకరోజు ఈ శ్రీకాంత్ ఏం చేశాడు, సుభాష్ చంద్రబోస్ని కాల్చడానికి ప్రయత్నం చేస్తాడు.
హ్మ్.
అది గురి తప్పి సుభాష్ చంద్రబోస్ తాలూకు డ్రైవర్కి తగిలి చచ్చిపోతాడు.
హ్మ్.
ఈవిడ ఏం మాట్లాడదు. రాత్రి ఇంట్లో పడుకుంటున్న సమయంలో భర్త పక్కనే నిద్రిస్తున్నాడు, ఈవిడ భర్త పక్కనే నిద్రిస్తుంది. ఒక వేటకత్తి తీసి భర్త తల నరికి అవతల పడేసింది ఆవిడ.
దేవుడా! హ్మ్.
దేశం ముఖ్యం, సుభాష్ చంద్రబోస్ ముఖ్యం, స్వాతంత్రం ముఖ్యం, ఆజాద్ హింద్ ఫౌజ్ ముఖ్యం, భర్త ముఖ్యం కాదు. భర్త దేశద్రోహి. ఆ తర్వాత నాగిని అనే ఒక మారు పేరుతో స్వాతంత్రోద్యమంలో పార్టిసిపేట్ చేసింది ఆవిడ. అటువంటి ఆవిడ్ని ఆజాద్ హింద్ ఫౌజ్ వాళ్ళు దొరికిపోయిన తర్వాత ఈవిని కాలాపాని అనే ఒక అండమాన్ జైల్లో పెట్టి నానా దారుణమైన బాధలు పెట్టి సుభాష్ చంద్రబోస్ ఎక్కడున్నాడో చెప్పకపోతే చంపేస్తామని చెప్పి భయపెట్టి నా గుండెల్లో ఉన్నాడు ఆయన అన్నప్పుడు ఆ కుడి వక్షోజాన్ని తొలగించినా కూడా బాధపడకుండా ఏడవకుండా భరత్మాతాకి జై అని చెప్పింది.
హ్మ్. హ్మ్.
ఒక్కసారి నువ్వు బ్రిటిష్ రానికి జయను, నిన్ను ఇప్పుడు వదిలేస్తా ఉన్నారు వాళ్ళు.
హ్మ్.
ఆవిడ ఏముందంటే అప్పుడు నేను భవానీ మాతాకి జై అంటాను, బ్రిటిష్ రానికి జై అన్నని చెప్పింది. ఆవిడ చర్మం కూడా మళ్ళీ ఇలా ఇలా పీల్ చేసేస్తారు.
ఆ!
అన్ని బాధలు తట్టుకుంది, స్వాతంత్రం వచ్చింది, బయటపడింది. వెంటనే కలకత్తాకు ఎక్కడికో వెళ్ళలేదు ఆవిడ.
హ్మ్.
ఆవిడ హైదరాబాద్ వచ్చేసింది. ఎందుకు? స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా హైదరాబాద్ సెపరేట్ రాష్ట్రంగా ఉండిపోయింది, భారతదేశంలో కలవలేదు.
హ్మ్.
ఇక్కడున్న నిజాం తాలూకు దుశ్చర్యల్ని, రజాకారుల దుర్మార్గాల్ని ప్రభుత్వానికి చేరవేయడానికి మళ్ళీ గూఢచారిగా పనిచేసింది ఇక్కడ వచ్చి.
హ్మ్.
ఆ తర్వాత హైదరాబాద్ రాష్ట్రం కూడా భారతదేశంలో కలిసిపోయింది, సంపూర్ణ భారతదేశం ఏర్పడింది. ఈవిడ మాత్రం హైదరాబాద్లోనే ఉండిపోయి కడు పేదరికాన్ని అనుభవిస్తూ చార్మినార్ ప్రాంతంలో పూలు పళ్ళు అమ్ముకుని ఒక చిన్న దుకాణం పెట్టుకుని అమ్ముకుంటూ ఆ వచ్చిన డబ్బులతో పిల్లలకి పాఠాలు నేర్పిస్తూ వాళ్ళకి దేశభక్తి నూరు పోస్తూ బతికింది.
హ్మ్. హ్మ్.
ఆవిడకు చిన్న పాక ఉండేది. ఆ పాక ప్రభుత్వ స్థలంలో ఉందని చెప్పి హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ పంతొమ్మిది వందల తొంభై నాలుగు తొంభై ఐదు సంవత్సరాల్లో ఆ పాక తీసేసి ఈవిడ సామాన్లు బయటకు విసిరేసి ఈవిడ బయట గెంటేశారు కూడా.
హ్మ్. వాళ్ళకెవరికి ఈవిడెవరో తెలీదు.
ఈడెవరో తెలియదు, ఈవిడ చెప్పుకునే ప్రయత్నం చేయలేదు.
హ్మ్.
అపర కుబేరురాలు, ఎంతో ఉన్నత విద్యలు అభ్యసించిన మనిషి, దేశం కోసం స్వాతంత్రం కోసం భర్త తలి తల నరికేసిన వీరనారి. సుభాష్ చంద్రబోస్ ఉనికి ఎక్కడున్నాడని చెప్తే కుడి వక్షోజాన్ని నరుక్కోండ్రాని ఇచ్చేసిన మనిషి.
హ్మ్.
కడు పేదరికంలో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఉస్మానియా ఆసుపత్రిలో జనరల్ వార్డులో సాధారణ రోగిగా వైద్యం తీసుకుంటూ చనిపోయింది ఆవిడ. ఒక జర్నలిస్ట్కి ఈ కథ తెలిసి ఆవిడ ఉత్తర క్రియలు అంతిమ సంస్కారాలు చేయించాడు. ఆవిడ పేరు నీరా ఆర్య. దేశం మొత్తం ఆవిడ మళ్ళీ గుర్తు తెచ్చుకోవాలి, స్మరించాలి, కన్నీళ్లతో ఆవిడ ఆవిడ చరిత్రను మళ్ళీ మళ్ళీ లిఖించాలి, చదువుకోవాలి. ఇదమ్మా నీరా ఆర్య అనే ఒక గొప్ప దేశభక్తురాలికి కన్నీళ్లతో ముకుళిత హస్తాలు జోడించి మనందరం నివాళులర్పించాలి. అంతేనా.
Thank you.